పల్లీల్ రాజమాల్. ఆవు బాబు, ఆవు బాబు, పల్లీల్ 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 బాబు.
నిన్నెక్కడో దేకినట్టుందే.
గల్లీ గల్లీ తిరిగి అమ్ముతుంటావు, కాడిని చూస్తుంటావు గాని ఈ బట్టలను తీసుకా, బోని మీదే.
బోణి నాదేనా? ఎంతవరకు అవలా? అప్పు ఎంత?
రెండు రూపాయలు దో రూపాయి, రెండు రూపాయలు దో రూపాయ.
ఇదేంటి పైన లావుగా ఉంది, లోపలంతా డొల్లే, దీనికి రెండు రూపాయల?
కాయలకి ఏంటంటే జర పట్టుకుని చూసుకో బిడ్డ. కష్టపడేటోళ్ళం కానీ ఊరికి దొబ్బేటోళ్ళం కాదు, జర లోపల చూసుకో. పైసా నీకాలో.
సర్లే, ఎక్కువ దప్పదు కానీ వంద రూపాయలకి చిల్లరుందా?
జల్దీ తెస్తా
ఏం బాబు, శంకాయలు కావాలా?
ఇందాక బండి దగ్గర నిలబడ్డ పిల్ల నీ కూతురా?
నా ఇంకా పెళ్ళే కాలేదు బాబు. అయినా నా బండి దగ్గర ఎవరు నిలబెట్టలేదు బాబు.
మన పిల్ల
ఆ పిల్ల ఎవరో మీకు జల్లగొట్టి వెళ్ళిపోయి ఉంటది బాబు.
అమ్మ దొంగ.
బాబు, డజన్ బత్తాకాయలు ప్యాక్ చేశా.
డబ్బులు లేవు, ఆ పిల్ల దొబ్బుకెళ్ళిపోయింది.
బాబా, ధర్మం చేయండి బాబా. బాబా ఏయ్ బాబా, ఒక్క రూపాయి ధర్మం చేయి బాబా. బాబా.